స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. నేడు శ్రీ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారి వర్ధంతి. శ్రీరామకృష్ణులు బాడుగు బండిలో దక్షిణేశ్వరం నుండి బయలుదేరి కలకత్తా రాజవీధిలో పయనించుచు బాదూర్ బాగంలో గల విద్యాసాగర్ని ఇంటివైపు వచ్చుచుండ్రి. వారితో మాస్టరు, భవనాథుడు, హజారా కూడా ఉండిరి. బండి శ్యాంబజార్ దాటి ఆమ్హర్స్ట్ స్ట్రీట్ని చేరును. భక్తులతో పాటు రామకృష్ణులు మిద్దెపైకి వెళ్ళిరి. విద్యాసాగరుడు తన స్నేహితులతో మాట్లాడుచుండెను. శ్రీరామకృష్ణులు, నా చొక్కా గుండీ ఊడిపోయినదే, గుండీ పెట్టుకొని పోయించో తప్ప అని అడగా మాస్టరు, మీరు ఈ సామాన్య విషయమునకై అంతగా చింతింపనక్కర్లేదు, గుండీ పెట్టుకున్నందుకు తప్పేమీ లేదు, మీకు ఏ తప్పులను అనువర్తింపవు అని చిన్న బాలునికి విషయం విపులంగా చెప్పినట్లు చెప్పిరి. విద్యాసాగర్ని ఈశ్వరచంద్ర విద్యాసాగర్ని వయస్సు సుమారు 62 లేక 63 సంవత్సరములు. అతడు శ్రీరామకృష్ణుని కన్నా సుమారు 16 లేక 17 సంవత్సరములు పెద్ద. సాధారణమగు వేషభాష, ఉన్నతమగు లలాటము, కొంచెం పొట్టి ఆకృతి, బ్రాహ్మణ వంశస్థుడు, అందుచే మెడలో దంజం కలదు. విద్యాసాగరంలో పెక్కు సుగుణములు కలవు. వాటిలో కొన్నిటిని మనం ప్రస్తావించుకుందాం. మొదటిది విద్యానురాగము. ఒకనాడు మాస్టర్తో మాట్లాడుచూ, నాకు విద్యాధ్యయనము చేయవలననడి ఆశ ఎంతో ఉండెను. ఈ సంసారములో పడి సమయమే లేక విద్యాధ్యయనమును చేయ అవకాశం కోల్పోతుందని దుఃఖించెను. రెండవ గుణము సర్వజీవుల పట్ల దయ. విద్యాసాగరుడు దయాసాగరుడు. లేగదూడలకు కడుపు నిండుగా పాలు దొరకనందున తాను పాలు త్రాగుట మానివేసెను. పెక్కు సంవత్సరముల తర్వాత జబ్బు చేయగా పాలు త్రాగుట తప్పనిసరి త్రాగుట ప్రారంభించెను. ఎద్దులకు గుర్రములకు కష్టమగునని ఎద్దుబండిలో కానీ గుర్రబండిలో కానీ ఎక్కడివాడు కాడు. ఒక దినము మూటలు మోసే కూలీవాడొకడు దారిలో పడియుండు చూచెను. వాని ప్రక్కన మూట పడి ఉండెను. కూలివాడు కలరాతో బాధపడుచుండెను. ఆలసించక ఆ కూలివారిని తన భుజంపైకి ఎత్తుకుని తన ఇంటికి తీసుకుని పోయి వానికి సేవలు చేసెను. మూడవ గుణము స్వాధీన ప్రియత. కాలేజీ అధికారులతో అభిప్రాయము కలిగి వెంటనే సంస్కృత కాలేజీ ప్రిన్సిపాల్ పదవికి రాజీనామా ఇచ్చెను. నాలుగవది నిరభిమానత. తన కింద పనిచేయ ఒక బీద ఉపాధ్యాయుని కుమార్తె వివాహమునకు తానే స్వయంగా వెళ్ళి పెండ్లి నడిపించి అందరితో పాటు కూర్చుని భోజనం చేసి వారికి ఆనందం కలిగించెను. ఐదవది మాతృభక్తియు మనోబలమును. కన్నతల్లి, ఈశ్వర్, నీవు నీ సోదరి వివాహమునకు రాంచో నాకు చాలా దుఃఖం కలుగునని చెప్పి పంపెను. వెంటనే మరేమీ ఆలోచింపక కాలినడకన కలకత్తా నుండి బయలుదేరును. దారిలో ఆమోదర్ నదిని దాటవలను. ఒక పడవైనూ లేదా. ఆ రాత్రి ఈత కొట్టి నదిని దాటి తండ్రి తడిగుడ్డలతో వివాహం నాడు రాత్రి సరి అయిన సమయమునకు చేరి అమ్మా వచ్చితిని అను. ఇలా చెప్పుకుంటూ పోతే ఈశ్వర చంద్ర విద్యాసాగర్ ఎన్నో సుగుణాలు, కొన్ని కొన్నే మాత్రం ప్రస్తావించుకుందాం. శ్రీరామకృష్ణులు నేడు ఒక సాగరమునకు వచ్చి కలిసి తిని, ఇన్ని దినములు బావులు, గుంటలు, మడుగులు, చెరువులు, నదులు అంతవరకే చూచి తిని, ఇప్పుడు సముద్రమును చూచి తిని అని. విద్యాసాగరుడు నవ్వుచూ, అలాగైతే ఉప్పు నీరు కొంచెం తీసుకొని పొండి అనెను. రామకృష్ణులు, అది కాదోయి, ఉప్పు నీళ్ళు ఎందుకు అవుతాయి? నీవు అవిద్యాసాగరము సాగరము కాదు కాయి, నీవు విద్యాసాగరం కదా, నీవు క్షీర సముద్రము. అందరూ నవ్వుదురు. మీరు అలాగే భావించండి. శ్రీరామకృష్ణులు మాట్లాడినారు. నీ చేయ పనంతా సాత్విక కర్మలు, అవి సాత్విక గుణ ప్రేరితములు. సత్వగుణం ద్వారానే దయ కలుగును. దయాదాక్షిణ్యములతో కూడిన కార్యములు రాజసిక కార్యములైన సత్వగుణ ప్రభావం రజోగుణ స్వభావం వాటికి అంటదు. శ్రీ శుకదేవాదులు లోకశిక్షణార్థము దయను మాత్రము వదలలేదు. నీవు అన్నదానము విద్యాదానము చేయుచున్నావు, ఇది చాలా మంచిది. దీన్నే నిష్కామంగా చేయగలిగించో దీని ద్వారానే భగవద్ దర్శనం కలుగును అని విద్యాసాగర్ని ఇంట రామకృష్ణుల వారు కొంత పలహారం అది స్వీకరించి బయలుదేరి. బంగాళదుంపలు ఇతర కూరలు ఉడకబెట్టినచో మెత్తబడును. అలాగే నీవు చాలా మెత్తని వాడివి, నీలో దయ నిండి ఉన్నది అని మెచ్చుకొనిరి. విద్యాసాగరుడు మినుములు నూరి నీళ్లు లేకుండా ఉడకబెట్టించో గట్టిపడును. అందరూ నవ్వుదురు. జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ.